Hi friends, welcome to our channel Nagalakshmi's collections. Today మన స్పెషల్ కలెక్షన్ వచ్చేసి ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న త్రీ పీస్ సెట్ అండి. త్రీ పీస్ సెట్ కలెక్షన్ ఈరోజు చాలా బాగుంది. ఒకసారి క్యాట్లాగ్ అయితే చూద్దాము. ఇది స్ట్రైట్ కట్ కుర్తా వస్తుంది and pencil cut pant with thread work. చున్నీ వచ్చేసి టూ కలర్ కాంబినేషన్లో సాఫ్ట్ చున్నీ వస్తుందండి. చాలా బాగున్నది ఈ కలెక్షన్ అయితే కనుక. దీంట్లో వచ్చేసి మనకి ఫోర్ కలర్స్ వస్తాయి. జస్ట్ ఫస్ట్ కలర్ అయితే చూద్దాము. లెమన్ ఎల్లో కలర్ వచ్చిందండి. లెమన్ ఎల్లో కలర్కి ఈ నెక్ అంతా కూడా థ్రెడ్ వర్క్ అని చిన్న చిన్న బూటీస్ కూడా థ్రెడ్ వర్క్తోనే చేశారు. నెక్స్ట్ మనకి కింద వచ్చేసి థ్రెడ్ వర్క్ లేస్ అండి. థ్రెడ్ వర్క్ లేస్ వస్తుంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. అది థ్రెడ్ వర్క్ లేస్ అనమాట. కింద చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది వచ్చేసి లెమన్ కలర్, అది lemon yellow colour, sorry lemon yellow colour. దీనికి ప్యాంట్ వచ్చేసి పెన్సిల్ కట్ ప్యాంట్ అండి. అది స్ట్రైట్ కట్ కుర్తా, ఇది పెన్సిల్ కట్ ప్యాంట్ అనమాట. చూడండి, ఫుల్ ఎలాస్టిక్ అనమాట. ఎలాస్టిక్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇది ఎలాస్టిక్. మనకి ప్యాంట్కి వచ్చేసి బాటమ్కి ఇలా థ్రెడ్ వర్క్ వచ్చిందనమాట. Thread work lace with goat. చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఈ కలెక్షన్. ఈ కలెక్షన్ ఈ కలెక్షన్లో మనకి ఫోర్ కలర్స్ అయితే వచ్చినాయి. చున్నీ చూడండి, చున్నీ వచ్చేసి థ్రెడ్ వర్క్ వైట్ కదా, yellow and lemon yellow and white colour కాంబినేషన్లో ఈ దుపట్టా అయితే చాలా సాఫ్ట్గా ఉందండి. మనకి దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ త్రిబుల్ ఫైవ్ పడుతుందండి. ఈ త్రీ పీస్ సెట్ కాస్ట్ వచ్చేసి త్రిబుల్ ఫైవ్. ఫోర్ కలర్స్ ఉన్నాయి. త్వరగా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. లోకల్ వాళ్ళైతే డైరెక్ట్గా వచ్చి కాంటాక్ట్ అవ్వండి. స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ చేయండి మీకు ఏ కలర్ అయితే నచ్చిందో. జస్ట్ త్రిబుల్ ఫైవ్ అనమాట. నెక్స్ట్ కలర్ వచ్చేసి పిస్తా కలర్ అండి. సేమ్ పిస్తా కలర్ కూడా వైట్ కలర్ కాంబినేషన్లో థ్రెడ్ వర్క్ సేమ్ అదే వస్తుందండి. కింద thread work lace, pencil cut pant, bottom వచ్చేసి thread work lace, elastic same అంతే. మీకు కాస్ట్ వచ్చి త్రిబుల్ ఫైవ్ పడుతుందండి. ఫోర్ కలర్స్. మనకి సైజెస్ వచ్చేసి ఎక్స్ ఎమ్ ఎస్ అండి. S M X A, double X L అయితే లేదు. ఈ సైజెసే కావాల్సిన వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మనకి నిన్న వీడియోకి కూడా బాగా రెస్పాన్స్ వచ్చింది. ఆర్డర్స్ కూడా కొంతమంది ఇంటికి వచ్చి తీసుకెళ్లారు. Thank you అండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. ఈ ఇది కూడా చూడండి. నెక్స్ట్ వైట్ అండ్ పిస్తా కలర్ కాంబినేషన్లో చున్నీ చాలా బాగుంది. ఈ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి, మాకు ఈ కలర్ కావాలని చెప్తే నేను పక్కన పెట్టేస్తాను అనమాట. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి లక్స్ గ్రీన్, క్లాసీ కలర్ అండి. లక్స్ గ్రీను, లక్స్ గ్రీన్ ఇది వైట్ కలర్ కాంబినేషన్ అసలు ఎలా ఉంటుందంటే మనం చెప్పక్కర్లేదు, చాలా బాగుంటుంది. Just triple five.
నిన్న వీడియో వచ్చేసి మనం స్పెషల్ దుపట్టా వీడియో పెట్టాం కదండి, దానికి వచ్చేసి డార్క్ కలర్స్ అడిగి అడిగారు. ఒక టూ డేస్లో డార్క్ కలర్స్ వీడియో కూడా వస్తుంది. నెక్స్ట్ ఈరోజు మనకి సెమీ ఉప్పాడ శారీస్ నేను వీడియో చేస్తానండి. శారీస్ కలెక్షన్ కూడా మీరు చూడండి, తప్పకుండా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఇక్కడ ఉన్న వాళ్ళు లోకల్ వాళ్ళు అయితే డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వండి. ఇది ఫోర్త్ వన్ వచ్చేసి పింక్ కాదండి, ఇది సాల్మాన్ కలరు. ఇది చాలా క్లాస్ లుక్ ఉంటుంది. రేర్గా యూజ్ చేస్తారండి ఈ కలరు, రేర్ కలర్, చాలా బాగుంటుంది అనమాట. ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. Triple five. Next ఇంకేంటంటే ఇండియా ఆల్ ఓవర్ మనకి షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. లోకల్కి మాత్రం షిప్పింగ్ లేదు. Just triple five orders place చేసుకోండి. మన వీడియోస్ చూస్తూనే ఉండండి. చిన్న లైక్ అనేది ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Keep watching. Thank you.